పెందుర్తి తొంభై ఏడవ వార్డులో పద్నాలుగు కోట్ల రూపాయల నిధులతో వేయనున్న సీసీ రోడ్లకు పెందుర్తి జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, మేయర్ పీలా శ్రీనివాసరావులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని అన్నారు. ఒక పెందుర్తిలో పద్నాలుగు కోట్లతో తొంభై ఏడవ వార్డులో రోడ్లకు నిధులు మంజూరు అవ్వడం కూటమి ప్రభుత్వ ఘనతగా భావించాలని అన్నారు. జీవీఎంసీ కౌన్సిల్లో జరిగిన సమావేశంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమాలకే డెబ్బై ఐదు కోట్ల కేటాయించడం జరిగిందన్నారు. అభివృద్ధి సంక్షేమం విషయంలో కూటమి ప్రభుత్వం రికార్డు సృష్టిస్తుందని అన్నారు. కార్యక్రమంలో తొంభై ఏడవ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు, వార్డు ప్రజలు, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సార్ సార్ అనే కొంచెం పైకి ఎత్తానే సార్.
ముఖ్యంగా గౌరవనీయులు పెందుర్తి శాసనసభ్యులు ఆయన ఈ వార్డులన్నింటిలోని కూడా పర్యవేక్షిస్తూ ఆయన ఎలక్షన్ టైంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా మాట తిప్పకుండా మడం తిప్పకుండా ఆయన ఈరోజు అనుకున్నవి ఒక్క సంవత్సరం కాలంలోనే అందరికీ కూడా ఆయన ఈ రోడ్లు కాలువలు కూడా అభివృద్ధి చేయడం ప్రజలందరూ చాలా హర్షంగా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా చేయవలసిన అభివృద్ధి పనులు ఉన్నాయి. అవి కూడా మిగతా స్టాండింగ్ కమిటీగా నా దృష్టికి వచ్చినవి. అలాగే మేయర్ గారు, ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలతో తప్పకుండా అభివృద్ధి చేస్తామని, అలాగే శంకర్రావు గారు, నేను మీ ఇద్దరం కూడా ఈ ఈ అభివృద్ధి మీద దృష్టి పెడతామని తెలియజేసుకుంటున్నాను.
విశాఖపట్నంలో సిటీలో అన్ని వార్డులు కూడా ఎప్పుడు నాలుగు సంవత్సరాలు అభివృద్ధి లేకుండా ఉన్నదని ప్రజలంటూ మేము చేస్తున్నామని చెప్పుకునే ధైర్యంతో ఈవేళ ప్రజల దగ్గరికి వెళ్తున్నామంటే మాకున్న చిత్తశుద్ధి. అప్పుడు కూడా ఫైనాన్స్గా కార్పొరేషన్లో ఉండేది, విధి విధ విధానాలకి మార్చి కార్పొరేషన్ ఆదాయాన్ని కూడా ఏ రియల్ ఎస్టేట్లో వాళ్ళకో ఈ విశాఖపట్నంలో కొన్ని ఏరియాలకి అంకితం అయిపోయే పరిస్థితి ఉంటే ఈవేళ పేదవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఇల్లులు కన్స్ట్రక్షన్ అయ్యి రోడ్లు లేకుండా బాధలతో ఉంటే ఆ రోడ్లన్నీ పూర్తి చేసుకునే బాధ్యత మా ఎమ్మెల్యేలు అందరి నాయకత్వంలో మేము కూడా తీసుకుంటున్నాం. మా దృష్టికి వచ్చినవి కూడా తొందరగా చేస్తున్నాం. మొన్న కౌన్సిల్లో హయ్యెస్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద వచ్చింది డెబ్బై ఐదు కోట్లు విధి విధానాల్లో ఫస్ట్ టైం వర్కుల నిమిత్తం కానీ కొన్ని పరికరాలు కానీ వాటికి ఇచ్చిన కౌన్సిల్ ఇచ్చిన ఫస్ట్ ఇవ్వడం. ఎందుకంటే అభివృద్ధి ఎలా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అయితే బాధ్యతతో పనిచేసింది మేమందరం కలిసి చేసి పనిచేస్తాం. ఇంకా ఉండి అభివృద్ధి చేసే బాధ్యత అందరం కలిపి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసిన కారణంగా ఎంత చేసినా ఇంకా పని ఎన్నో కొన్ని రోడ్లు మిగిలిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు మమ్మల్ని కోరినా మమ్మల్ని అడిగినా గతంలో మేము మాట ఇచ్చిన ఏ రోడ్డు అయినా ఇంకా నా కాలపరిమితి నాలుగు సంవత్సరాలు ఉంది. మా మేయర్ గారు, మా కార్పొరేటర్ కాలపరిమితి ఈ టర్మ్కి మళ్ళీ గ్యారంటీగా వాళ్ళే మేయరు, వాళ్ళే కార్పొరేటర్ అవుతారు. ఈ టర్మ్కి ఇంకా ఎనిమిది నెలలు ఉంది. ఈ ఎనిమిది మాసాల కాలంలో నైంటీ పర్సెంట్ తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది వార్డుల్లో నైంటీ పర్సెంట్ పనులు ప్రజలను కోరినవన్నీ చేసే బాధ్యత మాది అని కూడా మేము మాటిస్తూ ఉన్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మాకిచ్చిన గెలుపు మీరు మామూలు గెలుపు కాదు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి పంపించారు. ఒళ్ళు దగ్గర పెట్టుకునే బాధ్యతతో పనిచేస్తాము. మీ మన్ననలు పొందే విధంగా మళ్ళీ ప్రజా తీర్పుకు మీ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళకే ఓటేయాలి, వీళ్ళు డెవలప్మెంట్ చేశారని మీతో అనిపించుకునే విధంగా డెవలప్మెంట్ చేస్తామని మాటిస్తూ, మరి ఇలాంటి బృహత్తరమైన మంచి కార్యక్రమం ఒక రోజులో పద్నాలుగు కోట్లు మూడు వార్డుల్లోనే చేశామంటే దీనిలో భాగస్వాములు చేసిన వార్డు కార్పొరేటర్లు కానీ, మరి ఈ ఎంతో ఆయన వచ్చిన తర్వాత మా ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న మా మేయరు పీలా శ్రీనివాస్ గారు కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వింటున్న మా అక్క చెల్లెములు అందరికీ చెప్తా ఉన్నాను, మాట ఇస్తే మాట తప్పే వ్యక్తులం కాదు. అతి త్వరలో మీ అందరితో శభాష్ అనిపించిన విధంగా పనిచేస్తామని కూడా మీకు మాట ఇస్తాను.